గుంటూరు కొత్తపేటలో స్కిన్ పర్ఫెక్ట్ హాస్పిటల్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ముఖ్య అతిథిగా హాజరై స్కిన్ పర్ఫెక్ట్ హాస్పిటల్ ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్, Mannava Mohan Krishna, doctor Manne Sindhura, doctor Uppaturi Anjith, deputy mayor Sajeela తదితరులు పాల్గొన్నారు. కాలం మారుతున్న కొద్దీ ప్రతి ఒక్కరిలో స్కిన్ సంబంధిత వ్యాధులు పెరిగిపోతున్నాయని ఈ సందర్భంగా పెమ్మసాని తెలిపారు. స్కిన్ సమస్యల పట్ల ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. ఇందులో భాగంగా అత్యాధునిక సౌకర్యాలతో గుంటూరులో స్కిన్ పర్ఫెక్ట్ హాస్పిటల్ ని ప్రారంభించడం ఆనందంగా ఉందన్నారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని సూచించారు. స్కిన్ పర్ఫెక్ట్ హాస్పిటల్లో అందించే వైద్య సేవలను డాక్టర్ మన్నే సింధూరా మీడియాకు వెల్లడించారు.
Advanced dermatology centre plus cosmetic సెంటర్ని గుంటూరులో స్టార్ట్ చేస్తున్నందుకు డాక్టర్ మన్నే సింధూరా గారికి, అదేవిధంగా డాక్టర్ ఉప్పుటూరి అంజిత్ వీరిద్దరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఈ రోజున అందరూ కూడా అవేర్నెస్ బాగా పెరిగిపోయింది. క్వాలిటీ ఆఫ్ లైఫ్కి ప్రిఫరెన్స్ ఇచ్చేటువంటి పరిస్థితి వచ్చింది. అంటే అడ్వాన్స్డ్ డెర్మటాలజీ అంటే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ, లేకపోతే అబ్నార్మల్ హెయిర్ గ్రోత్ ఉన్నప్పుడు వాటిని తీసేసే విధానం కానీ, విటిలిగో ఈ విధంగా తెల్లటి మచ్చలు ఉన్నప్పుడు, కాబట్టి అలాంటి సర్వీసెస్ చూస్తే అంటే ఇంటీరియర్స్ కూడా చాలా చాలా అందంగాను ఎలిగెంట్గాను ఉన్నాయి. మంచి సర్వీసెస్ ఇంటీరియర్స్ తోటి ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని తయారు చేసినందుకు గుంటూరు ప్రాంతంలో మేము కూడా ఏజ్ అయిపోయే కొద్దీ మేము చేయించుకోవాలన్నా కూడా ఇలాంటి ఫెసిలిటీస్ ఉంటే ఈజీగా ఉంటుంది రావడానికి. కాబట్టి వారందరికీ మనస్ఫూర్తిగా ఎంత ఇన్వెస్ట్ చేసి ఈ విధంగా చేస్తున్నందుకు ధన్యవాదాలు. వీటితో పాటు ఈ రెగ్యులర్ డెర్మటాలజీ కాస్మెటిక్తో పాటు పైన ఇంకొక స్టార్టప్ అంజిత్ గారు స్టార్ట్ చేశారు, advanced automated C P R, cardiac pul cardio pulmonary resuscitation. మనిషికి హార్ట్ అటాక్ కానీ ఇంకోటి వచ్చినప్పుడు సిపిఆర్ చేసే విధానం బట్టి మనిషి బ్రతికే అవకాశం ఉంటుంది. దాన్ని కూడా ఆటోమేట్ చేసి, అంటే ఎన్నిసార్లు మనం ప్రెస్ చేయాలి, ఎంత డెప్త్లో ప్రెస్ చేయాలనేది ఇంపార్టెంట్. అది మనుషులు చేసేటప్పుడు అంత పర్ఫెక్ట్గా రాదు. దాన్ని ఆటోమేట్ చేసే ఒక స్టార్టప్ కూడా చేస్తూ ఉన్నారు.
రాజధానికి ఆనుకున్నటువంటి మహానగరంగా గుంటూరులో అన్ని రకాల హాస్పిటల్స్, అత్యాధునికమైనటువంటి హాస్పిటల్స్ని ఏర్పాటు చేసేటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఒక నూతన అధ్యయనానికి డెర్మటాలజీకి సంబంధించి ఈరోజు స్కిన్ పర్ఫెక్ట్ పేరుతో మన్నెం సింధూర గారు, అలాగే అంజిత్ గారు ఒక ఒక ప్రయత్నం చేయడం చాలా సంతోషం. ఎందుకంటే I think so స్టేట్లోనే it's it's kind of different hospital. డెర్మటాలజీకి సంబంధించి అవసరమైనటువంటి ట్రీట్మెంట్స్ అన్నీ, దాంతోపాటు ఈరోజు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అందంగా కనిపించాలనేటువంటి ఆలోచనతో స్కిన్ డెర్మటాలజీకి సంబంధించి అవేర్నెస్ పెరుగుతూ ఉంది. హెయిర్ ట్రాన్స్ ట్రాన్స్ప్లాంటేషన్కి అవేర్నెస్ పెరుగుతూ ఉంది. ఒక పర్ఫెక్ట్ ట్రీట్మెంట్ కోసం అందరూ కూడా ఒక మంచి హాస్పిటల్ కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు గుంటూరు నగరంలో దీన్ని తీసుకొని రావడం అనేది చాలా సంతోషం. ఎంతో ఖర్చుతో కూడుకున్న విశేషమైనటువంటి ఎక్స్పీరియన్స్తో ఈరోజు సింధూరా గారు ఇటువంటి ప్రయత్నం చేయడం I really felt very happy. Congratulate him.
ఈరోజు గుంటూరులో skin perfect clinic hospital inauguration కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ మన గుంటూరు నగరంలో అత్యాధునిక వసతులతోటి, బ్రహ్మాండమైన అంబియన్స్ తోటి, ఒక అడ్వాన్స్డ్ ఫెసిలిటీస్ తోటి, టెక్నాలజీ తోటి ఇక్కడ ఈ స్కిన్ పర్ఫెక్ట్ క్లినిక్ని ప్రారంభించిన డాక్టర్ మన్నే సింధూరా గారికి, అలానే డాక్టర్ ఉప్పుటూరి అంజిత్ గారికి శుభాకాంక్షలు. ఇది ఆల్రెడీ మన గౌరవ కేంద్ర మంత్రి వర్యులు చెప్పినట్లు ఈరోజు మన అధునాతన దైనందిన జీవితంలో మన స్కిన్ కేర్ని కూడా ప్రాముఖ్యత ఇవ్వాల్సిన అవసరం పెరిగింది. విపరీతంగా రకరకాల స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్, డిసీజెస్ చూస్తూ ఉన్నాం.
వచ్చినందుకు స- పెమ్మసాని గారికి, అహ్మద్ గారికి, ఆ, మోహన్ కృష్ణ గారికి, సజీలా మేడంకి చాలా thank you. ఈరోజు skin perfect dermatology and cosmetology center start చేస్తున్నాము. డర్మటాలజీ అంటే ఓన్లీ క్రీమ్స్, ఏదో కొన్ని స్కిన్ డిసీజెస్ కాకుండా ఇప్పుడు కార్డియాలజీ, న్యూరాలజీతో పాటు ఆ, చాలా అడ్వాన్స్మెంట్స్ వచ్చినాయి. ఇమ్యూనోథెరపీ కానీ, లేజర్స్ కానీ, హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్స్, ఇలా చాలా న్యూ థె న్యూ సిస్టమ్స్ అన్నీ వచ్చినాయి. So largest building or clinic కట్టడం ఒక్కటే కాదు, పీపుల్లో అవేర్నెస్ పెంచడం, విటిలిగో అవేర్నెస్ వీక్స్ కానీ, సోరియాసిస్ అవేర్నెస్ వీక్స్ కానీ ఎందుకు వస్తాయి, ఇలా పేషెంట్ ఎడ్యుకేషన్ కూడా చేస్తున్నాము. We also conduct free camps, free O Ps also. ఇక్కడ ఉన్న లేజర్స్ కానీ అన్ని U S F D A approved, latest hair transplantations, Alma Soprano lasers, erbium glass laser, excimer laser, ఇలా అన్నీ అందుబాటులోకి తీసుకొస్తున్నాము. సో ఇది అందరూ రాష్ట్ర ప్రజలందరూ ఆ, ఇది వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాము.